Hi friends, good morning. ఈరోజు కాకినాడ వెళ్తున్నానండి. అందుకని ఎర్లీ మార్నింగే లేచి పూజ కార్యక్రమాలన్నీ పూజ చేసుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ టైం 7:30 అయిందండి. బస్కి స్టార్ట్ అవుతున్నాను. కాకినాడ వెళ్ళిన తర్వాత మిగిలిన విశేషాలన్నీ చెప్తాను, నేను ఎందుకు వెళ్ళాను, ఏంటి అంత అర్జెంటుగా అన్న విషయం.
పూజ ఇదిగోనండి, ఇలా చేసుకున్నాను ఈరోజుకి.
బస్ కోసం వెయిట్ చేస్తున్నానండి.
ఇది ఎన్ఏడి జంక్షన్ అండి. ఎన్ఏడి జంక్షన్ దగ్గర బస్ స్టాప్ అండి. మార్నింగ్ టైం కదండి, ఎంతో హడావుడిగా ఉంది. అదిగోనండి బస్ వచ్చేసింది. బస్సులో కూర్చున్నాను. సీన్ కట్ చేస్తే కాకినాడ సిటీలోకి ఎంటర్ అయిపోయానండి. ఇది కాకినాడ బోట్ క్లబ్ అండి. మన Hyderabad Hussain Sagar Tank Bund road ఉంటుంది కదండి, అలాగే మొత్తం అందరి నాయకుల విగ్రహాలు ఉంటాయండి అక్కడ. కాకినాడ బోట్ క్లబ్ అన్నమాట ఇదంతా కూడాని. వేసవికాలంలో సరదాగా సాయంత్రం వేళ చల్లదనానికి వస్తూ ఆహ్లాదంగా సేద తీరుతుంటారండి కాకినాడ నగరవాసులు అక్కడ. ఇది కాకినాడ జేఎన్టీయూ అండి. మనందరికీ తెలుసు కదండి జేఎన్టీయూ, కాకినాడ జేఎన్టీయూ ఇదేనండి. అదేవిధంగా ఇది పోలీస్ హెడ్ క్వార్టర్స్ అండి. రంగరాయ మెడికల్ కాలేజ్ కాకినాడ. ఇదంతా కూడా రంగరాయ మెడికల్ కాలేజ్ అనండి. అదేనండి కాకినాడ ఆర్టీసీ బస్ కాంప్లెక్స్. మా పెద్దమ్మ గారి ఇంటికి వెళ్తున్నానండి. వెళ్ళే దారిలో రైతు బజార్ ఉంది. సరదాగా షూట్ చేశాను.
హాయ్ చెప్పు.
మా అక్కండి తను.
మా సిస్టర్ అండి తిను, మా పెద్దమ్మ గారు అమ్మాయి. మా పెద్దమ్మని చూడడానికి వెళ్తున్నాము.
వంటలు అవి బాగా చేస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది మా కృష్ణ అనే వాళ్ళ ఇల్లండి. మా పెద్దమ్మ గారు రెండో అబ్బాయి.
మా పెద్దమ్మ గారు అమ్మాయి ఆనంద, ఇది మా వదిన అనంత, మా మేనల్లుడండి వీడు, మా కృష్ణాని వాళ్ళ అబ్బాయి.
మీరు చూసారు కదా తను ఆల్రెడీ.
వీడు ఎంత హైట్ ఉన్నాడో చూడండి, ప్రభాస్ లాగా ఉన్నాడు సేమ్. అయి చెప్పు.
వచ్చాక కృష్ణబాబు ఫోన్
వాళ్ళది సరదాగా చిన్న హోమ్ టూర్ చేస్తున్నాను చూడండి.
ఇదిగోనండి, ఇది మా బ్రదర్ వాళ్ళ ఇల్లు. ఇది హాల్, ఇదంతా కూడాని. ఇది కిచెన్,
ఇప్పుడు అందరూ ఓపెన్ కిచెన్స్ పెట్టుకుంటున్నారు కదండి, ఓపెన్ కిచెన్ వాళ్ళు అక్కడే డైనింగ్ కూడా చేస్తారనమాట.
అది టీవీ క్యాబిన్. ఇదిగోండి, ఇది ఒక చిన్న ప్యాసేజ్. ఇక్కడ ఒక చిన్న బెడ్ వేసుకున్నారు వాళ్ళు. ఇది ఒక బెడ్రూమ్.
అంతా కాకినాడ అండి.
మా అక్క వెనక నుండి సరదాగా ఏడిపిస్తుందండి నన్ను.
ఇది రెండో పక్క వీధి గుమ్మం అండి.
వాళ్ళకి రెండు పక్కల ఈస్ట్ అండ్ వెస్ట్ రెండు వైపులా కూడా గేట్స్ ఉంటాయండి. వెంకటేశ్వర స్వామి ఫోటో.
ఇదిగోండి తులసి కోట చూడండి ఎంత బాగా కట్టించుకున్నారో వీళ్ళు.
హాయ్.
తను మా బ్రదర్ అండి, పేరు కృష్ణ.
తను మా వదినండి, వాళ్ళిద్దరూ వాళ్ళ పిల్లలు. వీడు మా అక్క, మా ఆండాలక్కని చూపించాను కదా, అదిగో వాళ్ళ అబ్బాయి వాడు. మా అక్క సరదా కజిన్స్తో సరదాగా ఎంజాయ్ చేస్తున్నానండి వెళ్ళి. ఇంతకీ నేను వెళ్ళిన పని ఏంటంటే, మా అన్నయ్య, మా పెద్ద అన్నయ్య ఈ మధ్యనే కాలం చేశారండి, పలకరింపుకు వెళ్ళాను. వీడు మా తమ్ముడండి, చిన్న తమ్ముడు. నన్ను అస్తమాను ఏడిపించడమే వాడికి పనండి,
హాయ్.
చిన్నప్పటి నుంచి కూడా అంతే. తిరిగి ప్రయాణం అయిపోతున్నానండి అందరినీ సరదాగా కలిసి. చామంతి తోటలు చూడండి. గోదావరి జిల్లాలంటే పచ్చదనానికి పెట్టింది పేరు కదండి, పంట పొలాలకి. చూడండి కనుచూపు మేరలో అంతా కూడా పచ్చని పొలాలేనండి. ఎంతో అందంగా ఉంటుందండి గోదావరి జిల్లాలంటే. నేను చూడండి అంతా ఎంత పచ్చదనం ఉందో అని.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి family మెంబర్స్కి Share చేయండి.
Thank you అండి. Thank you for watching my video. Bye.